తులారాశి వారికి ఈ సంవత్సరంలో ఎలా ఉండబోతుంది, వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి తెలియజేయండి అమ్మా.
తులారాశి వాళ్ళ విషయం తీసుకున్నట్లయితే మనం ఆదాయం, వ్యయం, రాజపూజ్యం, అవమానం అవన్నీ కూడా చూస్తాం కాబట్టి పదకొండు ఐదు రెండు రెండు వీళ్ళకి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం రెండు.
ఓకే అమ్మా. ఓకే అమ్మ.
అయితే ఈ తులారాశి వాళ్ళకి గురుగ్రహ ప్రభావం వల్ల ఇయర్ స్టార్టింగ్లో రాగల ఒక టూ మంత్స్ పాటు, అంటే మళ్ళీ మిథునంలోకి వెళ్ళేదాకా ఉండే టైంలో వ్యక్తుల సహకారంతో కొంత ఇతరుల మీద విజృంభించడానికి చేసే ప్రయత్నాల వల్ల కొంత సమస్యలు అనేవి ఎదుర్కొంటారు కనుక వీలైనంత వరకు ఆ కార్యక్రమంలో కొంత ఇదవుతూ ముందుకు వెళ్ళాలి. అలాగే చర్చలతో సమస్యల్ని సాల్వ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. రెండోది, ఇక ఏదైనా స్థిరాస్తులు కొనుగోలు విషయం కానీ లేకపోతే అలాంటి విషయాల్లో కానీ జాగ్రత్తలు తీసుకోవాలి.
ఓకే అమ్మ.
కానీ సంవత్సరంలో ఎప్పుడైతే మిథున రాశిలోకి ఈ యొక్క గురుడు మారడం జరుగుతుందో ఆ ఆ టైం సమయంలో మాత్రం విద్యా సంబంధమైన విషయాల్లో, తర్వాత కుటుంబపరమైన విషయాల్లో కొంత అనుకూలత అనేది ఏర్పడుతుంది. అలాగే వా వాడికి ఒక గౌరవం, గుర్తింపు అనేది ఏర్పడడం, కొన్ని సందర్భాల్లో ఇతరులకి వాళ్ళు స్వార్థంగా అనిపించి కూడా అపార్థాలకు కూడా అవకాశం ఉంటుంది కాబట్టి ఆ రకమైన అవకాశం ఇవ్వకుండా జాగ్రత్తలు తీసుకుంటూ అయితే ముందుకు వెళ్ళాలి. అలాగే ముఖ్యంగా వీళ్ళకి ఇతరుల సహకారం కోరడం వల్ల, అలాగే శత్రువులు, శత్రు రోగ రుణాలు మొదలైన విషయాలు వీటి వల్ల వీళ్ళకి ఏమవుతుందంటే వ్యక్తుల సహకారం తగ్గుతూ ఆ ఆ ప్రధానమైన ఆ విషయంలో వీళ్ళకు ఉన్న పుణ్యబలం ఖర్చు అయిపోయే అవకాశాలు ఉన్నాయి. అంటే ఎవరిదైనా సహకారం కోరి వాళ్ళంటివన్నీ చేద్దాం అనుకున్నప్పుడు పుణ్యం అనేది ఒకటి తగ్గుతూ ముందుకు వెళ్ళే అవకాశాలు లాంటివి ఒకటి ఉంది.
ఓకే.
అంటే సహకారం స్థాయిలో ఉండదు అన్నది ఒకటి మనం జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అలాగే ఇక శని భగవానుడి వల్ల వీళ్ళకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు రావడానికి ఆస్కారం అనేది అధికంగా ఉంది.
ఓకే.
అంటే అది ఏ రకంగా అంటే వీళ్ళకి ఏదైనా ఇంతకుముందుండే రుణాలు తీర్చేయడం కానీ, వ్యక్తుల సహకారం కానీ, వృత్తిపరమైన విషయాల్లో ఎదురు చూస్తున్న వాటిల్లో నూతన వృత్తులకు అవకాశం కానీ, లేకపోతే దూర ప్రదేశాల్లో వృత్తుల కొరకు ప్రయత్నం చేసే వాళ్ళకి కానీ ఇలాంటి వాటికి ఆస్కారం అనేది ఒకటి ఉంది. తర్వాత ఖర్చులు అవుతాయి, కానీ ఆ ఖర్చులు వీళ్ళకి అనుకూలంగానే ఉండే ఖర్చులు లాంటివి ఏర్పడడం అనేది, ఆరోగ్యపరమైన విషయాలు కూడా చాలా వరకు అనుకూలంగా చేసుకుంటూ ముందుకు వెళ్ళడానికి ఆస్కారం అనేది.
ఓకే. ఓకే.
అలాగే వ్యక్తులు వీళ్ళని ఇబ్బంది పెట్టకుండా వీలైనంత వరకు వీళ్ళు రుణాలు కూడా తీర్చేస్తారు. ఇంతకుముందు ఉన్న పాత బకాయిలు లాంటివి ఏమైనా ఉంటే వాటిని తీర్చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ముందుకెడతారు. కానీ ఉన్నదల్లా ఏంటంటే వ్యక్తుల సహకారం ఆశించిన స్థాయిలో, ముఖ్యంగా కింద సిబ్బంది, వాళ్ళ కింద పనిచేసే వ్యక్తుల యొక్క సహకారం అనేది వీళ్ళకి చాలా వరకు తగ్గుతూ వస్తుంది. కమ్యూనికేషన్ ప్రాబ్లం అనేది ఒకటి ఉంటుంది కాబట్టి ఈ విషయాల్లో కొంచెం ఎక్కువ ఫోకస్ చేసుకోవాలి. మిగిలిన విషయాల్లో చాలా వరకు అనుకూలంగానే వృత్తిపరంగా వాళ్ళు ముందుకు వెళ్ళిపోవడానికి ఆస్కారం అనేది అధికంగా ఉంది. రాహుకేతువుల వల్ల కూడా వాళ్ళకి అలాగే ధైర్యంగా నిర్ణయాలు తీసుకోవడం ఇలాంటి వాటికి ఆస్కారం అనేది ఉంది. తర్వాత మే నుంచి మాత్రం రాగల సమయంలో వీళ్ళకి లాభాలు వచ్చినా వాటిని ఉపయోగించుకోవడానికి కూడా మనసు రాదు. అంటే ఒక లాభాల మీద వైరాగ్యం లాంటిది ఒకటి. రెండోది ఆలోచనలు కొంత జ్ఞాపక శక్తి విషయంలో కొంత ఎక్కువ శ్రద్ధ తీసుకోవాలి. సంతానపరమైన విషయాల్లో ముఖ్యంగా స్త్రీ సంతానం అభివృద్ధికరంగా వీళ్ళకి ముందుకు పెడుతుంది.
పురుష సంతానం విషయం మీద కొంత ఎక్కువ ఫోకస్ చేయవలసిన అవసరం, వాళ్ళ యొక్క అలవాట్ల ఆలోచనల విషయంలో కొంత ఫోకస్ చేస్తూ జాగ్రత్తగా ముందుకు వెళ్ళినట్లయితే అలాంటి సమస్యలు కూడా అధిగమించవచ్చు.
ఉమ్.
ముఖ్యంగా వీరి యొక్క పరిహారాలు కూడా మనం గమనించుకున్నట్లయితే ఈ యొక్క తులారాశి వాళ్ళ విషయంలో ఈ పరిహారంలో మనకు కావాల్సింది ఏంటంటే శ్రీదత్త శరణమమ, అరుణాచల శివ, ఈ రెండు చేసుకున్నట్లయితే వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది.
ఉమ్. ఓకే.
కాబట్టి ఇవి చేసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే ఉదయం ఐదు టు ఆరు మధ్య, సాయంత్రం ఆరు టు ఏడు మధ్య ఇది కనుక చేసుకున్నట్లయితే కనీసం గంట గంట ఈ రకమైన సమస్యల్ని అధిగమించడానికి ఆస్కారం అనేది బాగుంటుంది.
ఉమ్.